Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఎవరైతే ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడాలి అని కోరుకుంటున్నారో, గవర్నమెంట్ జాబ్ కోసం మేము చాలా కాలంగా ట్రై చేస్తున్నాము, ఆ కోరిక అనేది నెరవేరడం లేదు అనుకునేవాళ్ళు, వ్యాపారంలో వృద్ధి సాధించాలి అని కోరుకునేవారు, కోర్టు కేసు నుంచి బయటపడాలి అని కోరుకునేవాళ్ళు, ఇలా ఒకటేమిటి ఎటువంటి సమస్యనైనా తొలగించేటువంటి ఒక చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పరిహారం చేయడానికి ఎటువంటి రూల్స్ పాటించవలసిన అవసరం లేదండి. మీరు పీరియడ్స్లో ఉన్నా కానీ లేకపోతే నాన్ వెజ్ తిన్నా కానీ ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఎలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళైనా కానీ ఈ పరిహారాన్ని చేయవచ్చండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఒక వైట్ పేపర్ని తీసుకుని మీరు ఎవరి గురించి అయితే కోరిక అనేది కోరుకుంటున్నారో వాళ్ళ పేరు రాసుకొని తర్వాత ఈ స్విచ్ వర్డ్ని రాయండి. Jelly fish love all in 606, కొంచెం స్పేస్ ఇచ్చి 088, 064 అనే ఈ స్విచ్ వర్డ్ను రాయండి. అంటే ఒక వైట్ పేపర్ని తీసుకొని మీ కోరికని మనసులో చెప్పుకొని పైన ఎవరి గురించి అయితే కోరుకుంటున్నారో వారి పేరు రాసి దాని కింద jelly fish love all in, jelly fish love all in, jelly fish love all in అని మీ కోరికను మనసులో చెప్పుకోండి. ఇక రెండో పరిహారం ఏంటంటే, ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ మీద వాచ్ పెట్టుకునే ప్లేస్లో గ్రీన్ కలర్ పెన్నుతో ఇలా రాసుకోండి. మాకు ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, నాకున్న అప్పులన్నీ తీరిపోవాలి, నా జీవితం మంచి పురోవృద్ధి సాధించాలి, నేను ఆర్థిక పరంగా మంచి ఉన్నత స్థితిలో ఉండాలి అని మనసులో చెప్పుకొని గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. 82712804, 82712804. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఈ విధంగా రాయాలి. ధనపరమైన సమస్యలు ఉండవు, డబ్బు లేదు అనే మాట మీ నోటి వెంట రాదండి. ఇక మూడవది, గవర్నమెంట్ జాబ్ కోసం చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నాం, కానీ మా కోరిక అనేదే తీరడం లేదు, మా డ్రీమ్ జాబ్ కోసం ఇలా చేయాలి అనుకుంటున్నాం అని చాలా అడుగుతున్నారండి. అలాంటి వారు మీ లెఫ్ట్ హ్యాండ్ వాచ్ పెట్టుకునే చోట మీరు రెడ్ కలర్ పెన్నుతో కానివ్వండి, బ్లూ కలర్ పెన్నుతో కానివ్వండి ఇలా రాయండి.
45, 45, 45, దాని కింద వచ్చేసి 5600, 16700 అనే ఈ నెంబర్ని రెడ్ కలర్ పెన్తో కానీ బ్లూ కలర్ పెన్తో కానీ రాయండి. మీ డ్రీమ్ జాబ్ మనసులో చెప్పుకొని ఇలా రాసుకోండి. మీకు ఖచ్చితంగా మీకు నచ్చే జాబ్ అనేది మీకు వచ్చే తీరుతుందండి. వాచ్ పెట్టుకునే చేట ఇలా రాసుకోండి. నమ్మకంతో చేయండి. ఎటువంటి రూల్స్ లేవండి. ఇక నాలుగవది వచ్చేసి కోర్టు కేసుల్లో చాలా రోజులుగా తిరుగుతున్నాం, ఆ కోర్టు కేసు తొలగిపోవాలి, బిజినెస్లో మంచి లాభాలు రావాలి, అదేవిధంగా మా జీవితంలో సక్సెస్ అనేది రావాలి అనేవాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ మీద వాచ్ పెట్టుకునే దగ్గర ఈ విధంగా 791 అని రాసుకోండి. జరిగిద్దో లేదో, ఇలా రాస్తే అసలు జరుగుతుందా అనే అపనమ్మకంతో చేయవద్దు. నెగిటివ్ థాట్స్ లేకుండా ఖచ్చితంగా రోజూ రాసుకోండి. స్నానం చేసిన తర్వాత రాసుకోండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా రాయవచ్చు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళవైనా చేయవచ్చు, ఎలాంటి వాళ్ళైనా చేయవచ్చండి. ఎటువంటి రూల్స్ అనేవి లేవు. మీరు ఎక్కడైనా కూర్చొని కొంచెం సేపు లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ దగ్గర ఎందుకు రాసుకుంటున్నాము అంటే మనకి అది చూడగానే కనిపిస్తుంది. 791 మీ కోరికను మనసులో చెప్పుకొని 791 791 అని చెప్పుకోవడం వలన మీ కోరిక అనేది శీఘ్రంగా నెరవేరుతుంది. యూనివర్స్ మీకు అన్నీ అందే విధంగా చేస్తుందండి. కావున అందరూ ఒక్కసారి ట్రై చేయండి, నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.